హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి దేశంలో మరీ ముఖ్యంగా you know పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ గారి మీద చేసిన you know remarkable comments ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని పార్లమెంట్ బయట లోపల you know జరుగుతున్నటువంటి you know పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా బీజేపీ యొక్క malified intentions towards the constitution of India and B J P's యొక్క ట్రూ you know intention అవనివ్వండి, లేకపోతే దళిత సామాజిక వర్గాన్ని రైట్ ఫ్రమ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి ఆ సామాజిక వర్గాన్ని ఎలా you know అవమానపరుచుకుంటూ వస్తున్నారో సాక్షాత్తుగా రాజ్యసభ సాక్షిగా అమిత్ షా చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలో దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలు, ప్రధాన పార్టీలు అన్నీ స్పందిస్తున్నాయి. స్పందిస్తున్న క్రమంలో ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారు నిన్న చంద్రబాబు నాయుడు గారికి ఓ లెటర్ రాశారు. లెటర్ ఉదంతం ఏంటంటే, ఏదైతే అమిత్ షా పార్లమెంట్లో చేసిన మాట ఏదైతే ఉందో అది ఖచ్చితంగా anti Dalit, anti Ambedkar and anti constitution, వీటి మీద చంద్రబాబు నాయుడు గారు మీలాంటి senior politician in the country స్పందిస్తే బాగుంటుంది అని ఒక లెటర్ రాయడం అయితే జరిగింది. దానికి తెలుగు మీడియా ఎక్కడ కవరేజ్ ఇవ్వలేదు. తెలుగు మీడియా ఎందుకంటే ఎందుకు కవరేజ్ ఇవ్వదంటే అవన్నీ చంద్రబాబు నాయుడు గారిని భజన చేసే మీడియా కాబట్టి మా నేను కవరేజ్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి నాకు తెలిసి మరీ ముఖ్యంగా andhrapradesh నుంచి చూసుకుంటే భారతదేశంలో ఇప్పటి వరకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ india ప్రింట్ని ఎవరు పట్టుకోనంత పెద్ద ప్రింట్ని పట్టుకొని హడావుడి చేసిన pawankalyan గారు ఎమ్మెల్యే కాకముందు, ఇప్పుడు అంబేద్కర్ గారి మీద ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ను ఆయన మీద అనుచితంగా హోంమంత్రి సాక్షాత్తు రాజ్యసభలో, అది కూడా పెద్దల సభలో మాట్లాడితే దాని మీద కనీసం మాట్లాడిన మాటని ఖండించే పని చేయట్లేదంటే pawankalyan గారు అంబేద్కర్ you know భవనంలో బస చేయడం అవనివ్వండి, అంబేద్కర్ రాసిన పెద్ద కాన్స్టిట్యూషన్ని పట్టుకుని తిరగడం అవనివ్వండి, లేకపోతే లండన్ వెళ్ళినప్పుడు అంబేద్కర్ గారి మెమోరియల్ ఏదైతే ఉందో లండన్లో దాన్ని సందర్శించడం, ఇవన్నీ కపట నాటకాలకి బెస్ట్ ఎగ్జాంపుల్. రీసెంట్గా కంక్లూడ్ అయినటువంటి నేషనల్ లా డే, అదే కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకున్నటువంటి డే ఏదైతే ఉందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ భారతదేశానికి చాలా గొప్ప కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు ఇచ్చారని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ కాన్స్టిట్యూషన్ ఎంత గొప్పదన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాడు మంచివాడు అయితే కాన్స్టిట్యూషన్ బాగుంటుంది, ఇంప్లిమెంట్ చేసేవాడు దరిద్రుడు కూర్చుంటే you know సమాజానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ మాట మీరు నిజంగా మనస్ఫూర్తిగా హృదయం లోపల నుంచి వచ్చిన మాట అయి ఉంటే అమిత్ షా చేసిన కుసంస్కారమైన మాట ఏదైతే ఉందో అంబేద్కర్ గారి పట్ల ఆ మాటని ఖండించే ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లా? ఖండించే ప్రయత్నం చెయ్యకపోగా ఈయన మాట్లాడతాను అమిత్ షా గారి మాటల్ని వక్రీకరించారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో పక్క మీకు కేజ్రీవాల్ గారు లెటర్ రాశారు, అప్పుడన్నా మీకు బుద్ధి బుర్ర రావద్దు? వేరే రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి నేషనల్ కన్వీనర్, ఆయన నేషనల్ పార్టీకి, అలాంటి వ్యక్తి మీరు స్పందించండి అంటే మీరు ఎందుకు స్పందించట్లా? మీకు అంబేద్కర్ గారి పట్ల ఉన్నది కపట ప్రేమని ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? ఆయనే కాదు, andhrapradesh క్యాబినెట్లో ఉన్నటువంటి దళిత మంత్రి హోంమంత్రి గారు ఉన్నారు, ఆవిడ కూడా మాట్లాడే ప్రయత్నం చేయాలి. మందకృష్ణ మాదిగ గారు కనీసం దీన్ని అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని ఖండించే ప్రయత్నం చేయట్లా. అంటే దళిత సామాజిక వర్గం నుంచి ఉన్న పెద్దలను పెద్దలను చెప్పుకోబడే వీళ్ళు కూడా స్పందించే ప్రయత్నం చేసలా చేయట్లా. అంబేద్కర్ అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఏవైతే అంబేద్కర్ గారి పట్ల ఉన్నాయో వాటిని ఖండించే ప్రయత్నం చేయట్లేదంటే వీళ్ళు కంప్లీట్గా వీళ్ళు వీళ్ళ స్వార్థానికే అంబేద్కర్ గారిని వాడుకుంటారు తప్ప వీళ్ళు నిజంగా అంబేద్కర్ గారి స్ఫూర్తిని అవనివ్వండి, అంబేద్కర్ గారికి ఏదైనా అవమానపరంగా అవమానకరంగా ఎవరన్నా మాట్లాడితే స్పందించే ఒక ఉదార గుణం వీళ్ళకి లేదు అంటే వీళ్ళు ఎంత చిల్లరగా ఉన్నారో చూడండి. వీళ్ళు అసలు andhrapradesh హోంమంత్రి స్పందించరు, మందకృష్ణ మాదిగ గారు స్పందించరు. భారతదేశంలో ఇప్పటివరకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ india ప్రింట్ అంత పెద్ద ప్రింట్ని నాకు తెలిసి అంబేద్కర్ గారు కూడా పట్టి ఉండి పట్టి ఉండరు రాసిన తర్వాత. అంత పెద్ద కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరిగిన ఆయన pawankalyan గారు, అంబేద్కర్ భవన్లో బస్ చేసి నేల మీద పడుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా ఈ మాటని కనీసం స్పందించే you know ఖండించే ప్రయత్నం చేయట్లేదంటే ఎక్కడో you know ఢిల్లీలో కూర్చున్నటువంటి ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్ గారు ఆయన లెటర్ రాసినా స్పందించకుండా దాన్ని వక్రీకరించారని చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు కుసంస్కారానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? నేను వన్ ఆఫ్ my వీడియోలో అర్లియర్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి సమాజం పట్ల you know సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల పట్ల ఏమాత్రం గౌరవం లేని వ్యక్తి. ఆయన కుర్చీ కోసం వంద అబద్ధాలు ఆడతారు, వెయ్యి మ్యానిపులేషన్స్ చేస్తారు, అవతల వాళ్ళ మీద బురద జల్లేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంటారు తప్ప ఆయనకు సామాజిక స్పృహ అనేది ఎక్కడా లేదు. Same the case with Pawan Kalyan గారు. సామాజిక స్పృహ ఉన్నట్టు నటిస్తున్నాడు ఆయన, నటుడు కాబట్టి ఆయనకు నటన చాలా తేలిక. అండ్ వాళ్ళతో అంటకాగుతున్నటువంటి andhrapradesh హోంమంత్రి కూడా మాట్లాడే ప్రయత్నం చేయట్లా, ఎందుకంటే కుర్చీ పోద్దని భయం ఆవిడికి. మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ అమిత్ షా మీద అమిత్ షా చేసిన వ్యాఖ్యల పట్ల ఖండించట్లేదు, ఎందుకంటే బీజేపీతో అవసరాలు కేటగరైజేషన్ కోసం పూనుకొని ఉన్నాడు కాబట్టి. ఒక పక్క సమాజం మొత్తాన్ని కింద అట్టడుగున ఉన్న సమాజం మొత్తాన్ని నీచంగా చూసే బీజేపీతో అంటకాగి మందకృష్ణ మాదిగ గారు కేటగరైజేషన్ ఏ కేటగరైజేషన్తో ఏం మేలు చేస్తామనుకుంటున్నాడు ఆయన దళిత సామాజిక వర్గానికి? నేను చూస్తున్నా వీళ్ళు ఏమైనా స్పందిస్తారేమో చూస్తుంటే స్పందించట్లా. ఆఖరికి కేజ్రీవాల్ లెటర్ రాసిన తర్వాత కూడా వీళ్ళు స్పందించట్లేదంటే ఎంత దారుణం. ఇక్కడ india లో వీళ్ళు స్పందించట్లా. Kennedy Canada Canada government May upcoming May సిక్స్త్న అంబేద్కర్ equality డేని అక్కడ అమెరికాలో you know London కెనడాలో you know celebrate చేసుకునే దానికి పూనుకున్నారు వాళ్ళు. ఆల్రెడీ యూఎస్ఏలో మే సిక్స్త్న అంబేద్కర్ ఈక్వాలిటీ డేని May you know America you know celebrate చేసుకుంటుంది. ఎక్కడో America spend you know celebrate చేస్తుంది, కెనడా సెలబ్రేట్ చేస్తూ ఉంది. కానీ భారతదేశంలో ఈ దరిద్రం ఏంటి అసలు మనకు? ఈ దరిద్రానికి ఒకటే మనువాదులు. వాళ్ళ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాకి అంబేద్కర్ గారు రాజ్యాంగంతో బ్రేక్ వేశాడు. సో ఆ రాజ్యాంగంతో వేసిన బ్రేక్ వీళ్ళు ఈ జన్మకి ఇంకా తెగించలేరు, రాజ్యాంగాన్ని మార్చలేరు. రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి. రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలంటే ప్రతి దగ్గర వాళ్ళకి అడుగు అడుగున వాళ్ళ భావజాలాన్ని ప్రమోట్ చేయాలన్నా, వాళ్ళ భావజాలం ప్రకారం పరిపాలించాలన్నా అడుగడుగున అడ్డంకులు. ఆ అడ్డంకులు మొత్తం సృష్టించింది రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు కాబట్టి వాళ్ళు అంబేద్కర్ గారిని ఎప్పటికీ ఎప్పటికి ఎప్పటికీ వ్యతిరేకిస్తూనే ఉంటారు, రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఎందుకంటే రాజ్యాంగం లేకపోతే వాళ్ళు ఆటవిక రాజ్యాన్ని సాగించవచ్చు కదా.
ఈ రాజ్యాంగం ఉండటం వల్ల వాళ్ళ ఆటవిక రాజ్యం అనుకోండి, వాళ్ళ అమానవీయ రాజ్యం అవనివ్వండి, లేకపోతే సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల పట్ల వాళ్ళు చూపించే వివక్ష అవనివ్వండి, ఇవన్నీ సజావుగా సాగాలంటే రాజ్యాంగం ఉండకూడదు. రాజ్యాంగంలో మరీ ముఖ్యంగా ఫండమెంటల్ రైట్స్ ఉండకూడదు. ఫండమెంటల్ రైట్స్లో కూడా రిలీజియస్ ఈక్వాలిటీ ఉండద్దు, ఈక్వాలిటీ ఉండకూడదు, రిలీజియస్ ఈక్వాలిటీ ఉండద్దు. వీటన్నిటిని రాజ్యాంగంలో పకడ్బందీగా పొందుపరచడం వల్ల బీజేపీ మనువాదులు ఆర్ఎస్ఎస్ యొక్క ఆటలు సాగట్లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదో వాళ్ళు అంబేద్కర్ గారి బొమ్మ పెడతాం, మ్యూజియం కట్టాం, మెమోరియల్ కట్టామని చెప్తారు. బయట ఓట్ల కోసం చేస్తున్నారు. దళిత సమాజం దళిత సమాజం యొక్క ఓట్ల కోసం చేస్తుంది బీజేపీ ఆ పని. నిజంగా దళితుల పట్ల ప్రేమ కాదు. నిజంగా బీజేపీకి దళితుల పట్ల అంత అంత ప్రేమ ఉంటే దళితుల్ని ప్రధానం చేయమంటే బీజేపీకి మ్యాండేట్ వచ్చిన ప్రతిసారి చెయ్యరు. ఎందుకు చేస్తారు వాళ్ళు? దళితుల మీద ప్రేమ ఉండాలి కదా చేయాలంటే. అంబేద్కర్ గారిని నిజంగా అంత అమిత్ షా మాట్లాడుతూ చెప్పింది ఏంటి? ఇదంతా చేసిన తర్వాత రచ్చ అవుతున్న క్రమంలో నేను ఎలాంటి పార్టీ నుంచి వచ్చానంటే మా పార్టీ అంబేద్కర్ గారిని అమా అమాంతంగా గౌరవించే సంస్కృతి ఉన్న పార్టీ నుంచి వచ్చానని చెప్తారు. అంత సంస్కృతి ఉన్న పార్టీ కదా మీది బీజేపీ. అంటే అంతకుముందు జనసంఘ్, ఆర్ఎస్ఎస్లు. మరి దళితుని ముఖ్యమంత్రిని చేయరు, ప్రధానమంత్రిని చేయరు, ఎందుకు? ఏ ఏం అడ్డొస్తుంది దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ప్రధానమంత్రిని ముఖ్యమంత్రిని ఏదైనా రాష్ట్రానికి చేసేదానికి? సో వీళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క మైండ్ సెట్ని చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా రాజ్యసభ సాక్షిగా అమిత్ షా ఎక్స్పోజ్ అయిపోయాడు. మనసులో ఉన్న మాట ఫ్లోలో బయటికి చెప్పేశాడు. దాన్ని ఖండించేదానికి ఇప్పుడు పార్లమెంట్లో ఎంపీలు కొట్టుకునే పరిస్థితిని క్రియేట్ చేశారు వీళ్ళు. అక్కడ అలా చేస్తూ ఉంటే వీళ్ళ మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజే tdp janasena లు నోరెత్తవు. దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మందకృష్ణ గారు నోరెత్తారు చూడండి ఇక్కడ. అంటే మరి pawankalyan గారికి మరీ విడ్డూరం, ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం సాయిను ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం అంట ఎక్కడికి పోయింది ఇప్పుడు? అంబేద్కర్ గారు అవమానపరిచినప్పుడు ఎక్కడ పోయింది మీ జాతీయత? అండ్ స్వాతంత్ర సమరయోధుల పోరాట స్ఫూర్తితో పెట్టిన పార్టీ అన్నారు కదా, ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద అమానవీయంగా మాట్లాడిన వ్యక్తిని ఎందుకు ఖండించట్లా వ్యాఖ్యల్ని మీరు? సో pawankalyan గారు ఎంత హిపోక్రైటో చూడండి అసలు. కనీసం ఈ ఈ అంశం ఎంత హిపోక్రైట్. నేను రీసెంట్గా చెప్పా కదా, అంబేద్కర్ గారు వర్ధంతి రోజు కనీసం గార్లెండ్ చేయలే, అంత కుసంస్కారి pawankalyan అంబేద్కర్ గారి విషయంలో. వీళ్ళ దగ్గర నుంచి కనీసం ఖండన ఎక్స్పెక్ట్ చేయడం కూడా మన మూర్ఖత్వం ఉంది నిజం చెప్పాలంటే. అరవింద్ కేజ్రీవాల్ గారు కేజ్రీవాల్ గారికి తెలిసి రాశారా ఈ లెటర్, తెలియక రాశారు అర్థం కావట్లేదు. కానీ నాకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు chandrababunaidu గారికి మంచి మంచిగా ఎవరైనా లేఖ రాసి మంచి చేయండి అని అడగటం దున్నపోతు మీద వర్షం పడ్డట్టే. Thank you.